మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వరా సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహకటాక్షఫలసిద్ధ్యర్థం. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ఏ విధమైనటువంటి మాస ఫలితం ఉండబోతోంది అని తెలియజేసుకుంటూ ఉండగా, ముఖ్యంగా ఎవరెవరు సింహరాశిలోకి విచ్చేస్తారు అనేటువంటి విషయాన్ని పరిగణన చేసుకుంటే, మఖా నక్షత్ర నాలుగు పాదాలు, అదేవిధంగా పుబ్బా నక్షత్ర నాలుగు పాదాల వారు, ఉత్తరా నక్షత్ర మొదటి పాదం వారు సింహరాశిలోకి విచ్చేస్తారు. జనవరి నెలలో సింహరాశి వారి యొక్క ఆలోచన ఏ విధంగా ఉండబోతోంది అనగా, నాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థ ఉండాలి, నాకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఉండాలంటే నేను ఏ విధంగా ఆలోచించాలి, అందరిలా ఆలోచించకూడదు, నేనేదో కొత్తగా ప్రయత్నం చేయాలి, నేను ఈ నెల నుంచి కూడా ఒక కొత్తమైనటువంటి ప్రయత్నానికి శ్రీకారం చుడతాను, వినూత్నమైనటువంటి ఆలోచన ధోరణితో నేను ఉంటాను అనేటువంటి ఒక నిర్ణయం ఖచ్చితంగా సింహరాశి వారు జనవరి నెలలో తీసుకుంటారు. ఇటువంటి వారితో మనం స్నేహం చేస్తూ ఉండడం వల్ల మీకంటూ ఒక మంచి వ్యక్తులు దొరికారు. ఆలోచన ఇలాగే ఉండాలి, ఎదగాలి అంటే ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి విషయం సింహరాశి వారితో స్నేహం చేయడం వల్ల మనకు తెలుస్తుంది. ఇక మాస ఫలితం విషయానికి వస్తే కనుక సింహరాశి వారి యొక్క జనవరి నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనగా, ఆర్థికంగా ఖచ్చితంగా నిలబడతారు, సెకండ్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది. పైగా వీరిని అద్భుతమైనటువంటి గౌరవం ఉండడం, మీరు ఇంతకు ముందు చేసినటువంటి పుణ్యమో ఇంతకు ముందు చేసినటువంటి దానం ఏదైతే ఉందో అది ఇప్పుడు మిమ్మల్ని రక్షించి సమాజంలో ఒక ఉన్నతమైన గౌరవాన్ని ఏర్పరుస్తుంది. ఆర్థికంగా ఖచ్చితంగా స్థిరత్వం అనేటువంటిది సింహరాశి వారికి గోచరిస్తోంది. ఇక రాజకీయ నాయకుల విషయానికి వస్తే జనాల్లో ఆదరణ పెరుగుతుంది, కేడర్లో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. జనం ప్రజలందరూ కూడా ఒక మంచి వ్యక్తులు మనం ఎన్నుకున్నాము, ఇతన్ని ఓటు వేయడం మనకి కలిసి వస్తుంది, నా ఓటుకి న్యాయం జరిగింది అనేటువంటి మాట మీరు వినడం జరుగుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతుంది. తగ్గినా కూడా మీరు అనుకున్న విధంగా పరీక్షల్లో మీ యొక్క శ్రమని మొత్తాన్ని కూడా ప్రదర్శించి ఉత్తీర్ణమైనటువంటి అవకాశం లభిస్తోంది. ఇక సింహరాశిలో ఉన్నటువంటి వారు సంగీత, సాహిత్య, సినీ, కళా పరిశ్రమలో ఎవరైతే ఉంటారో వారికి అద్భుతమైన అవకాశాలు కలుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఇంతకుముందు మిమ్మల్ని పక్కన పెట్టిన వాళ్ళు ఇతనితో ఏదో ఒక టాలెంట్ ఉందని మీ యొక్క ప్రతిభని గుర్తించేటువంటి అవకాశం జనవరి రెండు మూడు వారాల జరుగుతుంది. దీనివల్ల రానున్న భవిష్యత్ అంతా కూడా మీకు అద్భుతంగా ఉండబోతోందని చెప్పవచ్చు.
జనవరి నెలలో సింహరాశిలో ఉన్నటువంటి వారు విదేశాలు వెళ్ళాలి అనేటువంటి కోరిక ఎవరికైతే ఉందో కాస్త ఈ నెల ఆగడం చాలా మంచిది. ఎక్కడా కూడా మీకు కలిసి వచ్చేటువంటి సూచన జరగడం లేదు. విదేశాలకు వెళ్ళేటువంటి ఆలోచన ఉంటే కనుక ఈ నెలలో దాన్ని విరమించుకోవడం చాలా మంచిది. భార్యాభర్తల మధ్య గొడవలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం తగ్గుముఖ పట్టేటువంటి అవకాశం ఏర్పడుతుంది. మీలో మీరే కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. దానివల్ల ఇద్దరూ కూడా ఒక మాటకు వచ్చి జీవితాన్ని కొనసాగించాలి అనే ఒక నిర్ణయం అయితే ఖచ్చితంగా తీసుకుంటూ ఉంటారు. ఆర్థిక పరంగా తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో అది ఈ నెలలో వచ్చేటువంటి సూచన కనబడటం లేదు. కానీ ఇది నాదే, నాకు వస్తుంది, మా యొక్క పూర్వీకులది, నేను అనుభవిస్తాను అని ఒక నమ్మకం అయితే మాత్రం జనవరి మూడు నాలుగు వారాల్లో కలుగుతుంది సింహరాశి వారికి. ఇక స్థిరాస్తి విషయానికి వస్తే స్థిరాస్తిలో పెట్టుబడులు అయితే ఖచ్చితంగా పెడుతూ ఉంటారు. మీ యొక్క పెట్టుబడి ఎక్కడా కూడా నష్టం జరగదు. మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఆస్తి ఉంది, నా కష్టార్జితము అనేటువంటి మాట మీరు ఖచ్చితంగా అంటూ ఉంటారు. సింహరాశిలో ఉన్నటువంటి వారు సింహరాశిలో ఉన్నటువంటి వారు మీ యొక్క ఆలోచన విధానం అంతా కూడా కొత్తగా ఉంటుంది. ఈ నెల నుంచి కూడా నేను కొత్తగా ఆలోచిస్తాను అని ఎదుటివాడి అంచనాకి అందకుండా మీ యొక్క ఎత్తుగడలు జరుగుతూ ఉంటాయి. శత్రువుల ఎదుట జయం కలుగుతుంది. శత్రువు మిమ్మల్ని ఓడించాలన్నా, మీ మీద లేనిపోని ప్రయోగాలు చేయాలన్నా వాటిని ఖచ్చితంగా తిప్పికొడుతూ ఉంటారు. మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని జనవరి మూడో వారంలో ఏర్పరచుకుంటారు. ఇక సింహరాశిలో ఉన్నటువంటి వారు మీరంటూ విలువైనటువంటి వస్తువులు ఇతరుల అవసరార్థం మీరు చాలా తక్కువ ధరలో వాటిని కైవసం చేసుకుని, అమ్మ నాకు ఈ వస్తువు చాలా తక్కువ ధరలోకి వచ్చింది అనేటువంటి మాట చెప్పుకోవడం ఆనందదాయకంగా ఉండడం జరుగుతుంది. ఇక వ్యాపారాలు ప్రారంభం చేయాలి అనుకుంటే మాత్రం సింహరాశిలో ఉన్నటువంటి వారు జనవరి ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది మధ్యలో చేయండి. వ్యాపారం కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. ఈ ప్లాస్టిక్ సంబంధించి కానీ, ఫేబర్ వర్క్ సంబంధించి కానీ, అదేవిధంగా బట్టలకు సంబంధించి కానీ అద్భుతంగా కలిసి వస్తుంది. సింహరాశిలో ఉన్నటువంటి వారు రియల్ ఎస్టేట్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే కనుక ఈ నెల పెట్టుబడులు ఏం పెట్టద్దండి. పెట్టినా కూడా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం కనపడడం లేదు. అనవసరంగా రాంగ్ కన్ఫ్యూజన్లో ఒకదానిలో పెట్టుబడి పెట్టవలసింది వేరే దాంట్లో పెట్టి ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం గోచరిస్తుంది. కాబట్టి సింహరాశిలో ఉన్నటువంటి వారు ఈ నెలలో స్టాక్ మార్కెట్ జోలికి వెళ్ళకుండా ఉండడం చెప్పదగ్గ సూచన. ఈ సింహరాశి వారి యొక్క జాతక ఫలితం అంతా కూడాను గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరిగింది. వ్యక్తిగతమైనటువంటి మీ యొక్క జాతక పరిశీలన తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. Date of birth, time, place of birth ఆధారంగా మీ పూర్తి జాతకాన్ని విశదీకరించడం జరుగుతుంది. ఒకవేళ date of birth, time, place of birth మీకు తెలియకపోతే కనుక మీరు ఇచ్చేటువంటి ఒక ఫోటో ఆధారంగా మేము అడిగేటువంటి ప్రశ్నలకు మీరు చెప్పిన సమాధానం ఆధారంగా జీవితంలో వివాహం ఎప్పుడవుతుంది, ఉన్నతమైన స్థితిగతులు ఎప్పుడు పొందుతారు, అనారోగ్య సమస్యల నుంచి ఎప్పుడు బయటపడతారు, ఆర్థికంగా ఎప్పుడు స్థిరత్వం ఏర్పడుతుంది, విదేశాలకు వెళ్ళే అవకాశం ఎప్పుడు ఉంది, ఒక జీవితంలో ఒక స్టాండర్డ్గా మనకంటూ ఒక ప్రత్యేకమైన పేరు ప్రఖ్యాతులతో ఎప్పుడు కొనసాగుతామనే పూర్తి విషయాన్ని మీకు విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఇక సింహరాశిలో ఆడవారి విషయానికి వస్తే రాజకీయంగా కొంచెం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. గౌరవం జనాల్లో కానీ కుటుంబంలో కానీ కొంచెం తగ్గుముఖం పడుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు అనేటువంటివి ఇంకాస్త పెరిగేటువంటి అవకాశమే కలుగుతుంది. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారు ఈ నెలలో ఖచ్చితంగా శుభవార్త అయితే వింటూ ఉంటారు. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. ఎవరైతే వివాహం కొరకు చూస్తున్నారో వారికి అంత ఆశాజనకంగా లేదు. ఈ నెలలో సింహరాశి వారు వివాహాన్ని వాయిదా వేసుకోవడం చాలా మంచిది. విందు వినోద శుభకార్యక్రమంలో మీదంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సాధించుకుంటూ ఉంటారు. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తిని మీ వద్దకు వచ్చేటువంటి అవకాశం లభించడం లేదు. ఈ సింహరాశిలో ఉన్నటువంటి వారు ఆరోగ్య విషయానికి వస్తే కనుక భుజ ఈ నరాలకు సంబంధించి కానీ, లేకపోతే చేతి గూళ్ళు పట్టేయడం కానీ, అరికాళ్ళు వంకర్లు పోవడం అనేటువంటి సమస్యలు ప్రధానంగా జరుగుతున్నాయి. కాబట్టి డాక్టర్ గారి పర్యవేక్షణలో ఉండడం చాలా మంచిది. సింహరాశిలో ఉన్నటువంటి వారు ప్రతిరోజు కూడా ఏదన్నా అమ్మవారి దేవాలయంలో ఇరవై ఒక్క ప్రదక్షిణ చేసి మంగళవారము ఆదివారము యాభై నాలుగు నిమ్మకాయలతో అమ్మవారికి మాల ధరించడం చాలా మంచిది. ఈ సింహరాశిలో ఉన్నటువంటి వారు ప్రతిరోజు కూడా చందనాన్ని పెట్టుకోండి, మధ్య భాగంలో కుంకుమను ధరించండి. కుదిరినంతసేపు కూడా శ్రీమాత్రే నమః లేదా శ్రీ మహా కాళికాదేవి నమో నమః అనేటువంటి మహామంత్రాన్ని పఠించుకోవడం ఉత్తమంగా ఉంటుంది. మీరు మాట్లాడేటువంటి మాటలో అసత్యమును మాత్రమే తీసుకుంటున్నారు కాబట్టి మీకు కోపం అనేటువంటి పెరిగే విధంగా ఎదుటివారి ప్రవర్తన ఉంటుంది. కావున మీరు అమ్మవారి ఆరాధన ఎంత అలా చేసుకుంటే జనవరి నెలలో అంతవరకు కూడా మీకంటూ ఒక ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందేటువంటి అవకాశం ఆ జగదాంబిక మీకు కలగజేస్తూ ఉంటుంది.